సూర్యాపేటలో అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 3 లక్షల విలువైన 12 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. సూర్యాపేటకు చెందిన 10 మంది యువకులు జట్టుగా ఏర్పడి APలోని అరకు నుంచి గంజాయిని కిలోలుగా తీసుకొచ్చి పట్టణంలో విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. నల్లచెరువు గుట్ట కేంద్రంగా చిన్న చిన్న పొట్లాలుగా చుట్టి కళాశాల విద్యార్థులే లక్ష్యంగా విక్రయిస్తున్నట్లు వెల్లడించారు. ఆరుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి నుంచి 6 సెల్ ఫోన్లు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు. మరో నలుగురు పరారీలో ఉన్నట్లు పేర్కొన్నారు. వారిని త్వరలోనే పట్టుకుంటామని సూర్యాపేట ఎస్పీ వెల్లడించారు.
అనుమానంగా ఒక ఆరుగురు వ్యక్తులు ఒక స్కూటీ దగ్గర కూర్చొని డిస్కస్ చేసుకుంటున్న క్రమంలో వీళ్ళని మనం చెక్ చేస్తే వీళ్ళ పొజిషన్ నుంచి మనం సుమారు 12 కేజీల ఎండు గాంజాయిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ఆరుగురు వ్యక్తులు సూర్యాపేట నుంచి ఖమ్మం బై రోడ్ లో వెళ్ళి అక్కడి నుంచి అరకు ప్రాంతం ఎక్కడైతే ఈ గాంజాయి మనకు సులభంగా లభిస్తుందో ఆ ఏరియాకు పోయి అక్కడ ఉన్నటువంటి లోకల్ గుర్తు తెలియని వ్యక్తులు ఆల్ ఆఫ్ సడన్ గా వచ్చినటువంటి వ్యక్తులని తారసపడి ఒక్కొక్క వ్యక్తి 2000 రూపాయల చొప్పున కిలో 10 కిలోల గాంజాయిని తీసుకొని రావడం జరిగింది. 50 గ్రాముల నుంచి 100 గ్రాముల ప్యాకెట్లు తయారు చేసి వాళ్ళకున్న వినియోగదారులకి సీక్రెట్ గా అమ్మి ఇవంతా మనకు వివరాల్లోకి వచ్చినాయి.